ఏమండోయ్, ఈరోజు సండే కదా, ఇంతకీ ఇంట్లో ఏం స్పెషల్స్ చేసుకున్నారు? సండే కాబట్టి ఆల్మోస్ట్ అందరి ఇళ్ళల్లో నాన్ వెజ్ ఉండి ఉంటదిలేండి. నేనైతే నా మోస్ట్ ఫేవరెట్ కర్రీ చేపల పులుసు చేస్తున్నానండి. అది కూడా వంకాయలు వేసి. ఎప్పుడైనా వంకాయ చేపల పులుసు తిన్నారా? మా పతి గారు పొద్దున్నే ఏడింటికల్లా సంతకెళ్ళి చేపలను తీసుకొచ్చారండి. వంట చేసేసరికి లేట్ అవుతుందని చెప్పి కడిగేసి ఫ్రిడ్జ్ లో పెట్టేశారు. ఇప్పుడు వంట చేసే ముందు ఇంకొకసారి కడుగుతున్నాను అనమాట. అక్క నువ్వు ఇన్ని వీడియోస్ పోస్ట్ చేస్తావు కదా, నీ వీడియోస్ కి ఎవరు హెల్ప్ చేస్తారు అని అడుగుతారు కదా. ఇంకో మా బొడ్డోడు ఇలా చిన్న చిన్న పనులు బోలెడు చేస్తాడండి. అలానే మా హస్బెండ్ కూడా చాలా హెల్ప్ చేస్తారండి. ఇంకా ముగ్గురు ఆడుతూ పాడుతూ ఉల్లిపాయ పేస్ట్, మసాలా పేస్ట్ రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. నేను ఏ వంట చేసినా కానండి ముందు కావాల్సినవన్నీ దగ్గర పెట్టేసుకుంటానండి. తర్వాత వంట స్టార్ట్ చేశాక అటు ఇటు పరుగులు తీయలేం కదా. ఇప్పుడు మసాలా ప్రిపరేషన్ కోసం వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు నుంచి ఐదు లవంగాలు, ఒక ఇలాచి, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు, ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రేకలు. వీటన్నిటిని వాటర్ వేసి మెత్తగా ముద్దలా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. చాలా మంది ఫిష్ కర్రీలో అల్లం వెల్లుల్లి వేస్తారు కానండి, నాకు అస్సలు నచ్చదు. మా బొడ్డుడికి మిక్సీ సౌండ్ వస్తే చాలు నేను ఏదో చట్నీ పడుతున్నట్టే. పాపం ఈ రోజు కూడా చట్నీయే చేస్తున్నా అనుకుని మసాలా మూత తీసేంత వరకు ఇత్తవా సత్తవా అని కూర్చున్నాడు అండి. పాపం మసాలాలు ఉప్పు చూస్తున్నాడు మా బుడతంగాడు.
మండుతున్నట్టుంది.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
పిల్లోడు మసాలా తింటుంటే బుద్ధి లేకుండా చూస్తున్నావా అని మాత్రం అడగకండి. ఫస్ట్ తిన్నాడు, మండింది, తర్వాత ఆగాలి కదా. ఆగలేదంటే నా తప్ప ఆడు తప్ప. ఇలా ఆడుకుంటూ కూర్చుంటే వంట అయ్యేసరికి డిన్నర్ టైం అయిపోద్ది. కానీ వంట చేసేద్దాం రండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని కడాయి వేడైన తర్వాత పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. పావు కప్ప అనకండి, ఫిష్ కర్రీ కదండి, కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చిని బాగా వేయించేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ని వేసుకుని మూత పెట్టి పచ్చి స్మెల్ పోయేంత వరకు మగ్గనివ్వాలి. ఏమండోయ్, కుర్చీలో ఇలాగే కూర్చోవాలని మీకు ఎవరికైనా తెలుసా? ఇలా కాదు కదా అలా కూర్చోవాలి అంటారేమో. ఇన్ని రోజులు మీరు రాంగ్ గా కూర్చున్నారండి, ఈ రోజు నుంచి ఇలాగే కూర్చోండి. మా బుడతంగాడికి ఈ కోకోమెలన్ ఉంటే ఏమీ అక్కర్లేదండి. మరీ అంత అడిక్ట్ అయిపోడు కానీ టీవీ పెడితే మాత్రం పక్కోళ్ళు పట్టించుకోడండి. అయ్యయ్యో, మాటల్లో పడి చింతపండు నానబెట్టడం మర్చిపోయానండోయ్. ఇదిగో ఈ మాత్రం చింతపండు పడుతుంది. ఈ లోపు ఉల్లిపాయ పేస్ట్ కూడా చక్కగా మగ్గిపోయిందండి. ఉల్లిపాయ మగ్గిందని ఎలా తెలియాలంటే మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి వచ్చేయాలండి. అప్పుడు పచ్చి స్మెల్ అస్సలు ఉండదు. ఇలా మగ్గిపోయిన ఉల్లిపాయ పేస్ట్ లో ప్రిపేర్ చేసుకున్న ఫిష్ మసాలా వేసి దాన్ని కూడా మంచిగా మగ్గించాలి పచ్చి స్మెల్ పోయేంత వరకు. ఈ మసాలా కూడా పచ్చి స్మెల్ అంతా పోయిన తర్వాత నాలుగు టమాటాలని మిక్సీ పట్టుకొని ఆ ప్యూరీని కూడా వేసుకోవాలి. టమాటాలు వేసేసాక రెండు టేబుల్ స్పూన్ల కారం, కొంచెం పసుపు, అయితే సాల్ట్, లేకుంటే కల్లుప్పు వేసుకోండి. నేనైతే చేపల పులుసుకి ఖచ్చితంగా కల్లుప్పే వాడతానండి. వీటన్నిటిని బాగా కలిపేసుకుని క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా పరిచేయాలి. ఈ చేప ముక్కలు వేసాక గరిటతో మొత్తం మసాలా అంతా పట్టించేయాలి. ఈ చేప ముక్కల్ని వేసిన తర్వాత ఫస్ట్ టైం గట్టి పెట్టొచ్చు కానండి, నెక్స్ట్ టైం గట్టి పెట్టకూడదండి. చేప ముక్కలు మొత్తం పాయసం అయిపోతాయి. మసాలా అంతా చేప ముక్కలకి పట్టేసిన తర్వాత చింతపండు గుజ్జు వేసేసుకోండి. మీరు ఎంతైతే చింతపండు గుజ్జు వేస్తున్నారో దానికి డబుల్ క్వాంటిటీ వాటర్ వేసేయండి. ఇప్పుడు గట్టి పెట్టకుండా హ్యాండిల్తో ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి మనకేం తెలియనట్టు పక్కొచ్చేయాలి. ఈ పులుసు మరిగేలోపు వంకాయల్ని కట్ చేసుకుందామండి. ఫస్టే కట్ చేస్తే నలుపు వచ్చేస్తాయి కదా. వంకాయల్ని ఇలా పొడవుగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసి పక్కన పెట్టుకోండి. లోపల ప్రాణులు నివాసం ఉంటే జాగ్రత్త. ఇదిగో ఇప్పటికి సగం పులుసు మరిగిపోయిందండి. దీన్ని ఒకసారి హ్యాండిల్తో కలుపుకొని ఒకవేళ ఉప్పు ఏమైనా సరిపోకపోతే ఇప్పుడే కూసంత అడ్జస్ట్ చేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసేసి కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసేసి అలా మళ్ళీ హ్యాండిల్తో తిప్పేసి మూత పెట్టేసి దరిదాపుల్లో ఎక్కడా లేకుండా టీవీ ముందుకు వచ్చేయండి. ఈ చేపల కూర వండినప్పుడు స్మెల్ ఎలా రావాలంటేనండి, మన ఇంట్లో వండితే వీధి చివరి వరకు వాసన వెళ్ళాలండి. ఇదిగో కొద్దిసేపటికి మనం ఎక్కడ కూర్చుంటే అక్కడ దాకా వాసన వచ్చి ముక్కులో దూరుతుందండి. ఈ స్మెల్ ఎలా ఉండాలంటే అప్పుడే భోంచేసినా సరే మళ్ళీ ఆకలియ్యాలండి. ఇదిగో ఆయిల్ ఇలా పైకి తేలి పులుసు చిక్కబడిందంటే అంతేనండి, వంకాయ చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. It's tasting time. హుహుహు హుహుహు. నేను ఏ వంట చేసినా ఓపికతో ఎదురు చూస్తాను కానండి, ఈ చేపల కూర మాత్రం పొయ్యి మీద ఉండగానే పొట్టలోకి పంపించేస్తానండి. అంత ఇష్టం చేపల కూర అంటే. మీకు నాన్ వెజ్లో ఏ కూర అంటే ఇష్టం కామెంట్ చేయండి. ఇంకా వంకాయ చేపల పులుసు టేస్ట్ విషయానికి వస్తే కారం కారంగా పుల్ల పుల్లగా అబ్బో భలే ఉందండి. ఏమండోయ్, ఇంతకీ వీడియోకి లైక్ కొట్టారా? చేపల పులుసు దృష్టిలో పడి మర్చిపోయారా? ఒకవేళ కొట్టకపోతే ఇప్పుడే కొట్టేయండి. ఏదేమైనా కానండి, చేపల పులుసు అప్పటికప్పుడు తినే కంటే నెక్స్ట్ డే తింటే టేస్ట్ ఇంకా బాగుంటదండి. ఇలాగే మాట్లాడుతూ తింటే ఏ ముళ్ళు అడ్డపడుతుంది. నేను ప్రశాంతంగా కూర్చుని చేపల పులుసు తినేసి మళ్ళీ వచ్చి మీతో మాట్లాడతానే నెక్స్ట్ వీడియోలో. సరే గాని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.